హైదరాబాద్లో అకస్మాత్తుగా కుండపోత వర్షం. Ameerpet, S R Nagar, Banjara Hills, Jubilee Hills, Madhapur, Kavuri Hills ఇలాంటి ప్రాంతాల్లో, గచ్చిబౌలి ఇలాంటి ప్రాంతాల్లో ఒకేసారి కుండపోత వర్షం కురిసిన పరిస్థితి కనిపిస్తోంది. రోడ్లన్నీ కూడా జలమయమైన పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ఈ ప్రాంతాలు ఎస్ఆర్ నగర్లో దాదాపు ఒక చెరువును తలపిస్తున్న పరిస్థితి, అమీర్పేటలో ఆ రోడ్లు జలమయమైన పరిస్థితి, చిన్న చిన్న చెరువులను తలపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అకస్మాత్తుగా కురిసిన ఈ వర్షానికి సిటీ మొత్తం కూడా అతలకుతలం అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇటు మియాపూర్, అట్లాగే ఇటు చందానగర్ ఈ ప్రాంతంలోంచి మొదలు పెడితే ఇటు ఖైరతాబాద్, అట్లాగే నాంపల్లి, ఈ ప్రాంతాలన్నీ కూడా పూర్తి స్థాయిలో జలమయమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మనం చూస్తున్నాం మాదాపూర్లో ఒక ప్రధాన రహదారి ఇది చెరువును తలపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎస్ఆర్ నగర్లో అయితే చెప్పనవలవి కాదు, మామూలు వర్షానికే ఎస్ఆర్ నగర్, అమీర్పేట పూర్తి స్థాయిలో చెరువులను తలపిస్తుంటాయి. కానీ ఇప్పుడు ఈ అకాల వర్షానికి, అకస్మాత్తుగా కురిసిన వర్షానికి మొత్తం ఒక సముద్రాన్ని తలపిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మనం చూడవచ్చు. ఇక ఇలాంటి పరిస్థితులు గతంలో municipal corporation of Hyderabad, G H M C కూడా పూర్తి స్థాయిలో నాలాల పూడికతీత యుద్ధ ప్రాతిపదికన చేసినప్పటికీ కూడా నాలా అండర్ గ్రౌండ్ వ్యవస్థ పూర్తి స్థాయిలో సమర్థవంతంగా లేకపోవడంతో ఈ నీళ్ళన్నీ రోడ్డు మీద నిలుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక చాలా చోట్ల చాలా వరకు కూడా ఇలాగే రోడ్లను సముద్రాన్ని తలపిస్తున్న పరిస్థితి, నదులను తలపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. నా నగర రోడ్లన్నీ కూడా పూర్తి స్థాయిలో జలమయమైన పరిస్థితి. దాదాపు ఎనిమిది నుంచి పది సెంటీమీటర్ల వర్షపాతం ఒకేసారి నమోదవ్వడంతో, ఒకేసారి కురవడంతో నగర జీవనం మొత్తం కూడా అస్తవ్యస్తంగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. నగర వ్యాప్తంగా జంట సికింద్రాబాద్ మొదలుకొని ఇటు హైదరాబాద్ రెండు జంట నగరాల్లో పూర్తి స్థాయిలో ఈ వర్షం తారస్థాయిలో కురవడంతో ప్రజలందరూ ఉక్కిరి బిక్కిరి అవుతున్న పరిస్థితి. కరెక్ట్గా లంచ్ టైం అవుతుంది. ఈ లంచ్ టైంలో చాలా వరకు కార్యాలయాల నుంచి బయటకు వెళ్తారు ప్రజానికం. కానీ ఇక్కడ మాత్రం పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఏ ఒక్కరు కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదు. పూర్తి స్థాయిలో దాదాపు పది సెంటీమీటర్ల పై పైన వర్షం ఒకేసారి కురవడంతో రోడ్లన్నీ కూడా జలమయమవుతున్న పరిస్థితి. నగర ప్రజలు మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడిన పరిస్థితి హైదరాబాద్ నగరంలో చోటు చేసుకుంది.